సోషల్ మీడియాలో ఈరోజు వైరల్ అవుతున్న వీడియోలు, ఫోటోలు చూసి చాలామంది ఇది జపాన్ నగరమా అని ఆశ్చర్యపోయారు. కాని వాస్తవం తెలిసిన తర్వాత అందరూ షాకయ్యారు. అవి జపాన్కి చెందిన దృశ్యాలు కాదు, మన దేశంలోని ఒక పాత బస్తీకి సంబంధించినవే అని బయటపడింది. ఇరుకైన రోడ్లు, ఒకదానికొకటి అతుక్కున్న ఇళ్లు, ఎక్కడ చూసినా జనసందడి. ఈ దృశ్యాలు జపాన్లోని ఆధునిక ప్రాంతాల్లా కనిపించినా వాస్తవానికి అవి ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని పాత బస్తీ ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో మౌలిక వసతుల కొరత స్పష్టంగా కనిపిస్తోంది. సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో చిన్న వర్షం పడితే చాలు, రోడ్లన్నీ నీటితో నిండిపోతున్నాయి. ఇళ్ల మధ్య సరైన గాలి, వెలుతురు కూడా చేరని పరిస్థితి. అయినా సరే అక్కడ నివసించే ప్రజలు అదే చోట జీవితం కొనసాగిస్తున్నారు. పిల్లలు ఆ ఇరుకైన వీధుల్లోనే ఆడుకుంటూ పెరుగుతున్నారు. పెద్దలు రోజువారీ కూలీ పనులు, చిన్న వ్యాపారాలతో కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు వైరల్ కావడంతో ఇది జపాన్ కాదు, మన పాత బస్తీ అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. కొందరు అభివృద్ధిపై ప్రశ్నలు లేవనెత్తుతుంటే మరికొందరు ప్రభుత్వాల నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపుతున్నారు. ఏళ్లుగా పునరావాసం, పక్కా ఇళ్లు, మౌలిక సదుపాయాలు అనే మాటలు వినిపిస్తున్నా వాస్తవంలో మాత్రం పరిస్థితి మారలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అప్పుడప్పుడు సర్వేలు, ప్రణాళికలు అంటున్నారుగాని భూమిపై కనిపిస్తున్న మార్పు చాలా తక్కువగా ఉందని ప్రజలు చెబుతున్నారు. ఈ పాత బస్తీల్లో కనీస సౌకర్యాలు కల్పిస్తే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని సామాజిక కార్యకర్తలు సూచిస్తున్నారు. మొత్తానికి జపాన్ కాదు, పాత బస్తీనే అనే ఈ అంశం ఇప్పుడొక ప్రాంతం సమస్య మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఇలాంటి కాలనీల పరిస్థితికి ప్రతీకగా మారింది.